మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ మబ్బులు మింగిన వెన్నెల. రచన మోహన్ రావిపాటి. కథ వినండి. మబ్బులు మింగిన వెన్నెల. గ్లాస్లో మరో పెగ్ ఫిక్స్ చేసుకుని బాల్కనీ వైపు నడిచాను. అక్కడ నుండి రాజా సీట్ మీదుగా కొండల్లోకి జారుతున్న సూర్యుడు నారింజ బంతిలా అందంగా కనిపిస్తాడు. Madekiri వచ్చే యాత్రికులంతా మిస్ కాకుండా చూసే దృశ్యం అది. రాజా ప్రతిరోజు అక్కడే కూర్చుని ప్రకృతిని ఆస్వాదించేవాడట. ఆయన ఇప్పుడు లేకపోయినా ఆ ప్లేస్కు మాత్రం రాజా సీట్ పేరు స్థిరపడిపోయింది. సీట్కి ఎదురుగా చిన్న గెస్ట్ హౌస్. ఎప్పుడొచ్చినా అక్కడే నా మకాం. అదేమీ పెద్ద హోటల్ కాదు. పది పదిహేను మంది గెస్టులకు ఆతిథ్యం ఇవ్వగల చిన్న బిల్డింగ్. గత ఐదేళ్లుగా ఆ పరిసరాలు బాగా అలవాటయ్యాయి నాకు. మూడు నెలలకు ఒకసారి వచ్చి వారం రోజులు ఉండటం అనేది నా జీవితంలో ఒక భాగమైపోయింది. సూర్యుడు జారుకున్నాక ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోయారు. అక్కడక్కడ కొన్ని యువజంటలు మాత్రం కనిపిస్తున్నాయి. కొద్దిసేపు ఆగితే వారు కూడా వెళ్ళిపోతారు. చాలామందికి తెలియని విషయం, రాజా సీట్ నుండి వెన్నెల రాత్రులు ఇంకా అందంగా కనిపిస్తాయని. కనుచూపు మేర పచ్చటి కొండలు తప్ప జనావాసాలు కనిపించవు. ఎదురుగా కొండ, అందమైన అమ్మాయి నవ్వుల, కొండ వంపు ఆమె నడుము వంపుల, దానిమీద పడ్డ వెన్నెల మెరుస్తున్న చెమట చుక్కలా ఉంది. అయినా ఈరోజు అక్కడ కూర్చోవాలనిపించలేదు. నాలో అసహనం. మూడు రోజుల నుండి రాజీ కోసం ఎదురు చూస్తున్నా. ఈరోజు రాత్రికి ఎలా అయినా వస్తానంది. సాయంత్రం మూడు గంటలకు బెంగళూరు నుండి కారులో బయలుదేరుతూ ఫోన్ చేసి నిక్కీని వెంట తీసుకొస్తున్నానంది.
ఈ పాటికే రావాల్సింది. గంటన్నర నుండి ఫోన్ not reachable అని వస్తుంది. లాస్ట్ కాల్ కుశాల్ నగర్లో ఉన్నప్పుడు చేసింది. అక్కడ నుండి అంతా ఘాట్ రోడ్డు, గంట ప్రయాణం. గంటన్నరైనా ఇంకా రాలేదు. వాతావరణం ప్రశాంతంగానే ఉంది. రాజీ ఎప్పుడూ ఇంతే, ఏ పనైనా నింపాదిగా చేస్తుంది. దేనికి తొందరపడదు. నా కంగారు చూసి నవ్వేస్తుంది. ఒక్కోసారి నేనే అనవసరంగా కంగారు పడుతున్నానేమో అనిపిస్తుంది. రాజీతో నా పరిచయం విచిత్రంగా జరిగింది. ఒకసారి హైదరాబాద్ నుండి బెంగళూరు ఫ్లైట్లో వస్తున్నప్పుడు తనది నా పక్క సీట్. ఆ రోజు సమయానికి క్యాబ్స్ లేకపోవడంతో రాజీ తన కారులోనే నన్ను హోటల్ వరకు డ్రాప్ చేసింది. అలా మొదలైన పరిచయం మాది. రాజీ IT కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా చేస్తుంది. గతంలో భర్తతో పాటు అమెరికాలో ఉండేది. ప్రస్తుతం ఆయనతో విడిపోయి కూతురు నిక్కి, అమ్మ శారద్తో కలిసి బెంగళూరులో ఉంటుంది. వాళ్ళ అమ్మగారు డాక్టర్గా చేసి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది. ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ అసలు దిగులంటే తెలియనట్టుంటుంది రాజీ. ఆమె ధైర్యం మరెవరికీ ఉండదేమో. ఏ మాత్రం ఖాళీ దొరికినా కొండల వెంట జలపాతాల వెంట పెరిగెడుతుంది. నిజానికి Madekiri ప్రకృతి నాకు పరిచయమైంది కూడా రాజీ ద్వారానే. అప్పటి నుండి ప్రతి మూడు నెలలకు ఒక వారం సెలవు తీసుకుని Madekiri రావటం అలవాటు చేసుకున్నా. బ్యాంక్ జాబ్లో ఉండే స్ట్రెస్ అంతా ఇక్కడకు రాగానే మంత్రం వేసినట్లు మాయమైపోతుంది. దానికి తోడు ఆ వారమంతా రాజీతో గడపటం మరో ప్రపంచమే గుర్తురాదు. రాజీ ఒడిలో పడుకుని ఆమె జుట్టుతో ఆడుకోవటం ఎంత బాగుంటుందని. సాధారణంగా హెచ్ఆర్ మేనేజర్స్ బాబ్డ్ హెయిర్తో ఉండాలి కదా అని నేనంటే, బ్యాంక్ మేనేజర్స్ కూడా ఎప్పుడూ టై కట్టుకునే ఉండాలి కదా అంటూ చిలిపిగా చురకలంటిస్తుంది. రాజీ నాకు పరిచయం అయినప్పుడు నిక్కీ ఇంకా మొదటి పుట్టినరోజు కూడా చేసుకోలేదు. రాజీ లేకుండా మడికిరిలో ఒక్కడనే ఉండటం ఇదే మొదటిసారి. ఆలోచిస్తుండగానే కారు ఆగిన శబ్దం వినిపించింది. పరిగెత్తినట్లు మేడ దిగుతూ కిందకు వెళ్ళాను. కారులో నుంచి లగేజ్ దించుతూ రాజీ. నాలో అప్పటి వరకు ఉన్న అసహనం ఆవిరైపోయింది. తన వంక తదేకంగా చూశాను. చామాన ఛాయ, కొలత వేసినట్లుండే అవయవ సౌష్ఠవం, పెదవులపై చెరుగుని చిరునవ్వు, నడుమును తాకే నల్లటి జుట్టు వందల సార్లు చూసి ఉంటాను. ఎప్పుడు చూసినా కొత్త అందమే నా కళ్ళకి. ఎరా వెయిట్ చేయించానా? సారీరా నవ్వింది. లగేజ్ అందుకుని పైకి తీసుకువెళ్ళాను. నిక్కీ ఏది అడిగాను. కుశాల్ నగర్లో మా బంధువుల ఇంట్లో ఉంది. కుశాల్ నగర్లో బంధువులా? ఎప్పుడూ చెప్పలేదే. విస్మయంగా కళ్ళు చిట్లించాను. నవ్వింది. ఏం చెప్పను, నా బాయ్ ఫ్రెండ్ హైదరాబాద్ నుండి మూడు నెలలకోసారి వచ్చి నాతో వారం గడిపేసి వెళ్తుంటాడు. But a real gentleman and romantic అని చెప్పమంటావా? కన్ను కొడుతూ అంది. రాజీ తీరే అంతా చాలా బోల్డ్గా మాట్లాడుతుంది. సర్లే అన్నట్లు మౌనంగా ఉండిపోయా కాసేపు. ఏరా ప్రవరాఖ్య, నన్ను ముట్టుకోవాలని కూడా అనిపించటం లేదా అంటూ సీరియస్గా అడిగిన క్షణాలు గుర్తుకొచ్చాయి. సరే, ఇప్పటికే సగం రాత్రి వేస్ట్ అయిపోయింది, పద అలా వెన్నెల్లో తిరిగొద్దాం అంటూ బయలుదేరదీసింది. రాజీని మౌనంగా అనుసరించాను. ఈసారి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాను. అబ్బీ ఫాల్స్ వరకు వెళ్ళి వెన్నెల్లో ఆ జలపాతాన్ని చూడటం రాజీకి చాలా ఇష్టం. చెప్పు రాజీ, మూడు రోజుల నుండి ఎందుకు రాలేదు? నీకోసం ఎంత వెయిట్ చేశానో తెలుసా? ఆ మాత్రం విరహం ఉండాలోయ్, లేదంటే బోరు కొట్టేయదు ఎప్పటిలాగే చెప్పింది. కలిసేదే మూడు నెలలకు ఒకసారి, అది విరహం కాదా? అది విరహం కాదు, ఉద్యోగ ధర్మం పాటించాలి. పోనీ నువ్వు హైదరాబాద్ వచ్చేయ్, అప్పుడు ఈ విరహం ఉండదు. అంత సీన్ లేదు, చూసి నడుపు, లేదంటే ఇద్దరం ఎక్కడికో వెళ్తాం. ఎప్పుడు ఈ ప్రస్తావన తెచ్చినా రాజీ ఇలాగే దాటవేస్తుంది. ఒకటి రెండుసార్లు అడిగాను, పోనీ నేను బెంగళూరుకి వచ్చేయినా అని. అప్పుడు కూడా ఇలాగే దాటేసింది. తనకి నాతో కలిసి ఉండటం ఇష్టం లేదా? ఈ విషయంలో రాజీ అర్థం కాదు, ఎప్పుడూ సరైన సమాధానం ఇవ్వదు. అసలు నన్ను తనిష్టపడుతుందా లేదా? నేను కాక ఇంకెవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? అయినా రాజీ అలాంటిది కాదని తెలిసినా మనసెందుకో అలానే ఆలోచిస్తుంది. బహుశా నిక్కీతో కలిసి నాతో ఉండటం ఆమెకు కంఫర్ట్గా ఉండదేమో. కానీ నిక్కీ నాతో కూడా క్లోజ్గానే ఉంటుంది కదా. ఎప్పుడు నిక్కీని కలిసినా చాక్లెట్స్, బొమ్మలు ఇస్తూ ఉంటా. మరి సమస్య ఎక్కడుంది? పరిచయమైన కొత్తలో భర్తతో ఎందుకు విడిపోయావంటే నా వ్యక్తిగత విషయాల్లో ఇతరుల జోక్యం ఇష్టపడనంటూ మొహం మీదే చెప్పడం గుర్తొచ్చింది. అందుకే ధైర్యం చేయలేకపోతున్నాను. తరచి అడిగితే మా మధ్యనున్న బంధం తెగిపోతుందనే భయం.
తను కూడా నా వ్యక్తిగత విషయాలు ఎప్పుడూ అడగలేదు, నేను చెప్పలేదు. కానీ ఎక్కడో ఏదో అసంతృప్తి, రాజీకి నాకు మధ్య ఏదో అడ్డుగోడ. అయినా ఆమె పక్కనున్నప్పుడు అవేమీ గుర్తురావు. ఈరోజు అడగక తప్పదు. కలిసి ఉండాలా వద్దా అనేది నిర్ణయించుకోక తప్పదు. రాజీ నా స్వంతం అవ్వాలి, నాకే స్వంతం కావాలి. అబ్బీ ఫాల్స్ దగ్గరికి వచ్చాం. ఫాల్స్కి దారి తీసే మెట్ల వరకు కారు వెళ్ళే అవకాశం ఉంది. అయినా మెయిన్ రోడ్ నుండి కొంచెం వారగా కారాపి నడుచుకుంటూ వెళ్ళటం రాజీకి ఇష్టం. ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి అలా నడవటము నాకు ఇష్టమే. కారు దిగి మెల్లగా నడుచుకుంటూ అబీ ఫాల్స్ వైపు వెళ్తుంటే క్రమక్రమంగా జలపాతపు హోరు వినిపిస్తుంది. వెన్నెలపడి నీళ్లు మెరుస్తున్నాయి. నీటి తుంపరలు రాజీ ముఖం మీద చిందాయి. పల్చటి పెదవులపై మరింత అందంగా కనిపిస్తున్నాయి. నా భావాలు రాజీకి అర్థం అయినట్లున్నాయి. చేత్తో ముఖం తుడుచుకుని, ఓయ్ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ స్వాగతంలో నవ్వింది రాజీ. ఆమె పెదవులపై చూపుడు వేలుతో మృదువుగా తాకాను. నా భుజం మీద వాలిపోయింది. కాలం తెలియలేదు మాకు. పది కావస్తుంది, ఇక వెళ్దామా అడిగాను. నా వైపు వింతగా చూసి సరే పద అంటూ లేచి నిలబడింది. కారుని ఎప్పటిలా రాజా సీట్ వైపు కాకుండా నేరుగా గెస్ట్ హౌస్కే తీసుకెళ్లాను. ఏంటి వెన్నెల్ని చూడాలని లేదా అడిగింది కూల్గా. లేదు, నీతో మాట్లాడాలి గంభీరంగా చెప్పాను. Is anything serious? గొంతులో సిన్సియారిటీ. సమాధానం చెప్పకుండా రూమ్లోకి వచ్చాను. బహుశా నా సీరియస్నెస్ అర్థమైందేమో, రాజీ కూడా ఏమీ మాట్లాడలేదు. I should break the ice. నేనే మాట్లాడాలి. రాజీ ఉద్దేశం తెలుసుకోవాలి. సంభాషణ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావటం లేదు. రాజీ, you wanna drink అడిగాను. నాకు తెలుసు రాజీకి వోడ్కా విత్ ఆరెంజ్ జ్యూస్ అంటే ఇష్టం. హా, will fix it. రాజీ ఫ్రిడ్జ్లో నుండి జ్యూస్ తీసి టేబుల్ మీదున్న వోడ్కాతో కలిపిచ్చింది. విషయం మాట్లాడదామని ఎంత ప్రయత్నించినా ఎందుకో ఆగిపోతున్నాను. రాజీ తిరస్కరిస్తుందన్న భయమో ఏమో. మరో బాయ్ ఫ్రెండ్ ఉండే ఉంటాడు. ఎవరై ఉంటారు? అలాంటిది కాదే. కాదని ఎలా అనుకోవాలి? ఇప్పటి వరకు కనీసం తన ఫోన్ ముట్టుకోలేదు. కాదు, ముట్టుకోనివ్వలేదు. నాకు తెలియని రహస్యాలున్నాయా? మనసు పరిపరి విధాలు ఆలోచిస్తుంది. ఓయ్ హైదరాబాద్, ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? ఫుడ్ ఆర్డర్ చేయవా? మరో పది నిమిషాలు ఆగితే పస్తు పడుకోవాలి కుదిపేస్తూ అడిగింది. సారీ, అయినా ఇక్కడేముంటాయి? ఎప్పుడూ ఉండేదేగా.
ఇక్కడ కుడుంబుట్టు అని బాయిల్డ్ రైస్తో చేసే ముద్ద, దానితో పాటు బ్యాంబూ షూట్ కర్రీ, లేత వెదురుతో చేసే కర్రీ చాలా బాగుంటుంది. అదే ఆర్డర్ చేశాను. దానితో పాటే చికెన్, క్యాష్యూస్. రాజీ, నేను బెంగళూరుకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. గట్టిగా చెప్పానని అనుకున్నాను. నిమిషం పాటు మౌనం. అదేంటి, స్టేట్ విడిపోతే వైజాగో విజయవాడో అమరావతో వెళ్ళాలి కానీ బెంగళూరు ఏమిటి? నవ్వింది. Please be serious, నేను బెంగళూరు వద్దామని డిసైడ్ అయ్యాను. కొంచెం కోపంగానే చెప్పాను. ఓకే, కూల్ కూల్, సడన్గా ఎందుకు? రాజీ ప్రశ్న. నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను, నువ్వేమో హైదరాబాద్ రావు, అందుకే నేనే బెంగళూరు వద్దామని డిసైడ్ అయ్యా. అంటే నా కోసం షిఫ్ట్ అవుతున్నావా? అవును. బెంగళూరు వచ్చినా రోజు నన్ను చూడటం ఎలా వీలవుతుంది? కళ్ళల్లో ఎలాంటి భావం లేకుండా నా వైపు చూస్తూ అడిగింది. ఆ ప్రశ్న అసలు ఊహించలేదు. వెంటనే సమాధానం దొరకలేదు. అదేంటి, ఇద్దరం ఒకచోట ఉన్నప్పుడు రోజు కలుస్తాం కదా, ఇన్ఫ్యాక్ట్ ఇద్దరం కలిసే ఉండొచ్చు. ఏదో చెప్పాను కానీ అది సరైన సమాధానం కాదనిపించింది. నిజానికి రోజు కలుద్దామనే అనుకున్నాను, కానీ కలిసి ఉండాలనే ప్లాను నాకు లేదు. Are you serious? హా, యామ్. నా గొంతులో బలహీనత రాజీకి మాత్రం బలంగా వినిపిస్తుందా? So you mean are you going to marry me? Shock తిన్నాను. పెళ్ళా? రాజీతోనా? అసలు ఆ విషయమే ఆలోచించలేదు. కలిసి ఉందామనే ఆలోచనే కానీ పెళ్లి చేసుకునే ఆలోచనే నాకు లేదు. అల్ట్రా మోడ్రన్గా ఉండే రాజీ పెళ్ళి అనే మాట తీసుకొస్తుందనుకోలేదు. I mean పెళ్ళి అని కాదు, బట్ we can. నవ్వింది, గట్టిగా నవ్వింది, చాలాసేపు నవ్వింది. లీవ్ it, అదేమీ వద్దులే, రిలాక్స్, నువ్వు నువ్వే, నేను నేనే, ఇలాగే ఉందాం స్థిరంగా చెప్పింది. అంటే నాతో కలిసి ఉండటం ఇష్టం లేదా? స్పష్టంగానే అడిగాను. కలిసి ఉండటం అంటే? అవును, కలిసి ఉండటం అంటే కలిసి బెడ్ షేర్ చేసుకోవటమా, కలిసి వర్క్ షేర్ చేసుకోవటమా, ఇంకేదైనా ఉందా? ఏమో. కలిసి ఉండటం అంటే ఒకరికొకరు ఉండటం, ఒకరి ఎదురుగా ఒకరు ఉండటం, ఏవైనా షేర్ చేసుకోవటం. ఇప్పుడు అదేగా చేస్తున్నాంగా. అవును, ఇప్పటి వరకు ఏం షేర్ చేసుకున్నాం? మహా అయితే రాజీ వాళ్ళింటికి వెళ్ళినప్పుడు నిక్కీకి చాక్లెట్లు, హోటల్కి వచ్చినప్పుడు బిల్స్. ఇప్పుడు కొత్తగా ఏం షేర్ చేసుకోవాలి? Don't know, maybe house rent. అది కూడా ఎవరి ఫ్లాట్ వాళ్ళు అని కదా అనుకుంది. రాజీ ఏం ఆలోచిస్తుంది? నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుందా?
ఆమె గురించి ఏం తెలుసునని పెళ్లి చేసుకోవాలి అర్థం కావటం లేదు. నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అడిగాను. నేనెప్పుడు అన్నాను? నువ్వు కదా అన్నావు. నిజమే, నేనే కదా కలిసి ఉందామన్నాను. అది కాదు రాజీ, నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నీతో కలిసి ఉండాలని కన్విన్స్ చేయటానికి ప్రయత్నం చేశాను. దగ్గరగా వచ్చి నా నుదుటి మీద ముద్దు పెట్టింది. I too love you రా. ఈ టాపిక్ ఇంతటితో వదిలేయ్ ప్లీజ్. ఆమె కళ్ళ నిండా ప్రేమ తెలుస్తూనే ఉంది. ప్లీజ్ నాకు ఈ ఒక్క విషయము చెప్పు, నాతో కలిసి ఉండటం ఇష్టం లేదా? నా గొంతులో కొంచెం అధికారం. బెడ్ దిగి టేబుల్ వైపు నడిచింది. నీతో కలిసి ఉండటం ఇష్టం ఉందా లేదా అనే దానికన్నా ముఖ్యమైనది మరొకటి ఉంది. అసలు ఎందుకు ఉండాలనేది. ప్రేమతోనా? మనిద్దరి మధ్య ప్రేమ ఉంది అనుకుంటే ఉంది, ఉంటూనే ఉంటుంది. దానికి మనిద్దరం కలిసి ఉండాల్సిన పని లేదు. పోనీ మన మధ్య ఎఫైర్ అంటావా? అది ఇప్పుడు కూడా ఉంది. మహా అయితే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, అది కూడా ఖచ్చితంగా చెప్పలేం. నీ వర్క్ టెన్షన్సు, నా వర్క్ టెన్షన్సు ప్రతిరోజు ఉంటాయి. So can't I sure that too. అప్పుడు కూడా నెలకొకసారో రెండు నెలలకోసారో ఇలాగే వెకేషన్కి వచ్చాకే ప్రశాంతంగా ఎంజాయ్ చేయగలం. ఆమెకు అడ్డు చెప్పబోయాను. నన్ను వారిస్తూ మళ్ళీ తనే, నిజానికి నీకు నాతో కలిసి ఉండాలనిపించడానికి రీజన్ ఇవన్నీ కాదు, నేను నీ దగ్గర నుండి దూరమైపోతాననే నీ టెన్షన్. నీతోనే ఉంటే నీకు నా మీద నమ్మకం, అంటే నాకు మరో బాయ్ ఫ్రెండ్ లేడని నీకు నువ్వుగా నిర్ధారించుకోవాలని. అయినో నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకు లేదు. అఫ్కోర్స్ నాకు లేదనుకో. ఇద్దరం కలిశాం, ఒకరికొకరం నచ్చాం, ఇలా కొనసాగుతున్నాం. That's all. ఇందులో తప్పొప్పుల గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు, నువ్వు ఆలోచించలేదు. ఇప్పుడు నీలో ఒక ఇన్సెక్యూరిటీ పెరిగింది. ఒక అమ్మాయి నాతో బెడ్ షేర్ చేసుకుందంటే మరొకరితో ఎందుకు చేసుకోదన్న ఆలోచన వచ్చిందేమో. Don't know. నీకు నా మీద ప్రేమ ఉంది నిజమే. మనం కలిసి ఉండటం ప్రారంభిస్తే క్రమంగా అది నాపై అధికారంగా మారుతుంది. నాకు కావాల్సింది నీ ప్రేమ, ఒక Unconditional love. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే నాకు కావాల్సిందే కాదు, నేను ఇవ్వాల్సింది కూడా అదే. నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నావో లేదో నువ్వే నిర్ణయించుకో. కళ్ళల్లోకి సూటిగా చూసింది. కాదనటానికి నా దగ్గర ఎలాంటి కారణాలు లేవు. ఇంతకీ ఆమెకి మరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేదా? నా అనుమానం మాత్రం తీరలేదు.
She is too intelligent. ఈ అమ్మాయిలు అస్సలు బయటపడరు. మరో పెగ్ ఫిక్స్ చేసుకుని బాల్కనీ వైపు నడిచాను. వాతావరణంలో ఏదో మార్పు. వెన్నెల చుట్టూ నల్లటి మబ్బులు కమ్ముకుంటున్నాయి. బహుశా వర్షం పడుతుందేమో. మబ్బులు మింగిన వెన్నెల, మోహన్ రావిపాటి రచన. విన్నారు కదా? కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సమకాలీన వాస్తవ పరిస్థితుల్ని తన కథలో ప్రతిబింబించారు రావిపాటి మోహన్. మెట్రోపాలిటన్, కాస్మోపాలిటన్ సిటీస్లో సర్వసాధారణంగా కనిపించే స్త్రీ పురుష సంబంధ బాంధవ్యాలను మన తెలుగువారికి పరిచయం చేసిన కథ ఇది. మీరు కూడా మీ ఆలోచనలకు పదును పెట్టుకుని విశాలం చేసుకుని ఇలాంటి కథల్ని వినటానికి సంసిద్ధం కండి. రచయితలు ఇలాంటి కథలే రాయబోతారు, తప్పదు. ఎందుకంటే జనబాహుళ్యంలో ఎలా ఉందో రచయితలు కూడా వాటిని ఇంకా వివరంగా ప్రతిబింబించాలని కోరుకుంటారు. కథలుగా అవే వస్తాయి. ఉంటాను మరి, మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజా తాతినేని. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.